Hi friends, welcome to my channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ఉండే నిరుపేదలకైతే ఒక శుభవార్త అనేది అందించాడు. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఇది ఒక పెద్ద శుభవార్తనే చెప్పవచ్చు. ఏపీలో చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం చంద్రబాబు సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించనున్నారు. కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి, కొత్తగా పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఏమేం పత్రాలు ఉండాలి, చిన్న పిల్లలను రేషన్ కార్డులోకి ఎక్కియాలంటే ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుంది, ఆ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు ఏపీలో ఉండే వారికైతే ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. ఏపీలో ఉండే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకానికి కూడా అర్హులు అవుతారని అనుకుంటున్నారు. కాబట్టి దీని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు అయితే సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులను కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారు. కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలని ఆయన చెప్పారు. ఏమేం డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా కుటుంబం యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి ఉండాలి, కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో అనేది ఉండాలి, కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ జనవరిలో విడుదల చేస్తారు. కాబట్టి ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర రెడీగా ఉంచుకోండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా వారి పెళ్లి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే అలాగే ఆ కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. రైస్ కార్డులోకి యాడ్ చేసే ఒక add rice card adding form ఉండాలి. ఈ మూడు మీ దగ్గర ఉంటే మీరు రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న పిల్లలను కూడా రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఖచ్చితంగా వారికి ఆధార్ కార్డులు అనేవి ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండాలి, కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి, రైస్ కార్డ్ యాడింగ్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీ పిల్లలను మీ రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీకు మీ పిల్లలు రేషన్ కార్డులోకి యాడ్ అయినట్టు. అలాగే జనవరిలో పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఉండే రేషన్ కార్డులు తొలగించి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.